ఈ నెల అంటే జనవరి పదిహేనవ తారీఖు రెండు వేల పద్నాలుగు గురువారం రోజున pusya pournami రానుంది. ఈ pusya pournami చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ pusya pournami రోజున ఎవరైతే ఈ విధమైనటువంటి పరిహారం చేసి gummaniki ఇది కడుతారో అలాంటి వారిని ఏ దుష్టశక్తి కూడా తాకలేదు. అలాంటి ఇంటికి ఎల్లవేళలా కాపు కాస్తుంది ఈ మూట. pusya pournami అంటే గురువారంతో పుష్యమాసంలో కలిసి వస్తుంది. ఇక ఇరవై ఐదవ తారీఖున వస్తుంది. ఈ pusya pournami అంటే శని భగవానునికి అత్యంత ప్రీతికరం. శని భగవానునికి ఇష్టమైనటువంటి ఈ pusya pournami రోజున మీ యొక్క జాతక దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో చెడు బాధలు, అలానే గ్రహాలు అనుకూలించకపోవటం, డబ్బు పరమైనటువంటి సమస్యలు, ఇంట్లోనూ ఒంట్లోనూ ఎప్పుడూ కూడా దరిద్రం ఉన్నట్లుగానే మనం ఏ పని చేసినా అందులో విజయం కలగకపోవటం వంటి సమస్యలు ఎదురవుతే గనక ఈ pusya pournami రోజున మీ ఇంటి సింహద్వారానికి ఇది kattandi. ఇక ఇంటికి ఎలాంటి చెడు కన్ను సోకదు. ఎందుకంటే చెడు కన్ను అనేది చాలా భయంకరమైనటువంటిది అని సాక్షాత్తు పండితులు వివరిస్తున్నారు, పురాణాలు వివరిస్తున్నాయి. నరదృష్టి అనేది నల్ల రాయిని సైతం పగలగొడుతుంది అంటున్నారు పెద్దలు. ఇలాంటి నరదృష్టి ఏ ఇంటికైతే తాకుతుందో ఇక ఆ ఇంట్లో అన్నీ కష్టాలే. ముఖ్యంగా డబ్బుపరమైనటువంటి కష్టాలు, ఇంట్లో మంచి ప్రశాంతత, ప్రేమ, అనురాగం, అనుబంధం అనే మాటే ఉండదు. ఎప్పుడు గొడవలే. ఇంట్లోకి రావాలి అంటే భయపడటం, ఇక ఇంట్లోకి వస్తే ఏ గొడవ ఎటు నుండి వస్తుందో అర్థం కాక సతమతమవుతూ ఉంటారు. కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇక పిల్లలు మన పట్ల అసభ్యంగా చూడటం లేదా వీళ్ళు చెప్పింది నేను వినాలా అన్నట్లుగా మొండికి ఎత్తుకోవటం, ఇలాంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ pusya pournami శని భగవానునికి ఇష్టం కాబట్టి pusya pournami రోజున ఎవరైతే ప్రాతకాలంలో ఆచరణలు పూర్తి చేసుకోవాలి. అయితే స్నానాచరణలు అంటే స్నానం ఆచరించాలి. ఈ స్నానాన్ని ఎలా ఆచరించాలి అంటే pusya pournami రోజున మీరు ప్రాతకాలంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు నల్ల నువ్వులు, గుప్పెడు ఉప్పుని వేసుకొని స్నానం చేయాలి. ఇవి వేసుకోవటం వల్ల శని భగవానుని యొక్క ఆశీస్సులు కలుగుతాయి. శనీశ్వరుని అనుగ్రహంతో డబ్బు మీ సొంతం అవుతుంది. శని మీ జాతకంలో చెడు ప్రభావాలు చూపినప్పటికీ ఇక ఆ దోషాలన్నీ కూడా ఆ రోజుతో తొలగిపోతాయి. నరదృష్టి కూడా తొలగిపోతుంది. దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. నల్ల నువ్వులు అన్న దొడ్డుప్పు అన్న శని భగవానునికి చాలా ఇష్టం. ఇక అదేవిధంగా ఈ pusya pournami రోజున ఎవరైతే నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణలను చేస్తారో ప్రాతకాల సమయంలో నవగ్రహాల దగ్గర ఒక్క నువ్వుల నూనె దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి జాతక దోషాలు ఎన్ని ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ నవగ్రహాల దగ్గర ఒక నల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. అలానే ఒక గుప్పెడు నల్ల నువ్వులు, అలానే ఒక గుప్పెడు దొడ్డుప్పు ఇవి వేసి నల్ల నువ్వులు, దొడ్డుప్పు, నలుపు రంగు వస్త్రం నవగ్రహాలకి సమర్పించి ఆ తరువాత మీరు ఒక్క దీపాన్ని వెలిగించండి, అది కూడా నువ్వుల నూనెతో. ఇలా వెలిగించి నీలిరంగు పుష్పాలతో మీరు ఆ రోజు శని భగవానుని పూజించాలి. అలా శని భగవానునికి ఇష్టమైనటువంటి నీలిరంగు పుష్పాలు, ఉప్పు, దొడ్డుప్పు. అదేవిధంగా అది ఉప్పు అంటే సన్నపుప్పు అస్సలు మీరు ఉపయోగించకూడదు, ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే ఉపయోగించాలి. ఇక అదేవిధంగా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం ఇవన్నీ కూడా మీరు నవగ్రహాలకి ఈ pusya pournami రోజున ప్రాతకాలంలో గనుక సమర్పిస్తే మీ యొక్క అన్ని దోషాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు అన్ని దోషాలు తొలగిపోయి డబ్బు అనేది మీ వెంటే ఉంటుంది. జాతకంలో ఏ విధమైన దోషాలు ఉన్నా, గ్రహాల అనుకూలత లేకపోయినా ఇక మీకు అన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వాటన్నింటి నుండి బయటపడాలి అంటే pusya pournami రోజున ఈ విధంగా చేయాలి. అలానే మరి ఈ pusya pournami రోజున gummaniki ఏ రకమైనటువంటి వస్తువులను ఏ విధంగా కడితే ఇంట్లో డబ్బు దూసుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే gummaniki మనం ఖచ్చితంగా చాలా ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటాము. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మం అనేది చాలా ప్రాముఖ్యత పొంది ఉంటుంది. ముఖ్యంగా ఇంటి యొక్క సింహద్వారం. మనం ఎన్ని పనుల మీద బయటికి వెళ్ళినా, అది చిన్న పనైనా పెద్ద పనైనా, ఇక మంచి పనైనా చెడ్డ పనైనా ఖచ్చితంగా మనం వెళ్ళేది సింహద్వారం నుండి మాత్రమే వెళుతూ ఉంటాము. ఇక ఈ సింహద్వారాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. అంటే ఒక్కొక్కరి పేరుని బట్టి లేదా ఒక్కొక్కరి జాతకాన్ని బట్టి సింహద్వారాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మనం ఇల్లు కట్టే సమయంలోనైనా, ఇల్లు రెంటుకు తీసుకునే సమయంలోనైనా సింహద్వారాన్ని చాలా గమనించాలి. అది తూర్పు దిక్కున ఉందా, దానికి ఎన్ని ప్రధాన ద్వారాలు ఉన్నాయి, బయటికి వెళ్ళడానికి ఎన్ని రకాల ద్వారాలు ఉన్నాయి, అదేవిధంగా ఇంట్లోకి సూర్యకిరణాలు వస్తున్నాయా లేవా అనే కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇల్లుని మనం ఎంచుకోవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా ఖచ్చితంగా తూర్పు దిక్కున ఉన్నటువంటి ఇంట్లోకి చాలా మంచిది. తూర్పు వైపు సింహద్వారం ఉండాలి, కానీ ఒకే ద్వారం ఉండకూడదు. సింహద్వారం తూర్పు వైపు, ఉత్తరం వైపు ఉత్తరం వైపు, దక్షిణం వైపు ఉండాలి. ఇలా మూడు సింహద్వారాలు ఉంటే గనక ఆ ఇల్లు లక్ష్మీ కటాక్షంతో కూడి ఉంటుంది. అలాంటి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధనానికి ఎప్పుడూ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు కూడా ఉండనే ఉండవు.
ఇక అదేవిధంగా ఈ యొక్క pusya pournami రోజున అన్నదాన కార్యక్రమాలు చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. మీ పితృదేవతలని తలుచుకొని పూజించాలి. ఆ తర్వాత పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి వాటిని అన్నంతో పాటు కలిపి వాటిని కాకికి కుక్కలకి తినిపించాలి. ముఖ్యంగా కాకికి పెడితే మాత్రం మన పితృదేవతలే సాక్షాత్తు వచ్చి తిన్నంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, మనం మనకు కాకులు అంటేనే పితృదేవతల యొక్క స్వరూపం అని కూడా భావిస్తూ ఉంటాము. అలాంటిది పితృదేవతలను తలుచుకోవాలి, వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే pusya pournami రోజున ఈ విధంగా చేస్తే ఇటు శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే కాకి శని భగవానుని యొక్క వాహనం. అటు పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభించి దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. మరి gummaniki ఏ రకంగా పరిహారం చేసి కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా pusya pournami రోజు ఉదయం నుండి సాయంకాలం ఆరు లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక దోసెడు నల్ల నువ్వులను వెయ్యండి. అందులోనే ఒక దోసెడు దొడ్డుప్పుని కూడా వెయ్యండి. దీనితో పాటు ఒక మేకు లేదా ఒక గుర్రపు నాడ, ఇనప వస్తువు ఏదైనా ఒకటి వెయ్యండి. అలా వేశాక దానిని ముడివేసి దానిని మీ యొక్క సింహద్వారానికి kattandi. ఆ మూటని సింహద్వారానికి కట్టటం వల్ల మీకు శని శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఇక మీ ఇంట్లోకి చెడు శక్తులు రావు. ఇంటి బలం బాగా పెరుగుతుంది. గృహ బలం బాగా పెరిగినప్పుడు ఇంట్లోని వ్యక్తులు ఏ పని చేసినా మంచి విజయం కలుగుతుంది. ప్రతి పనిలో విజయంతో పాటు ఇంట్లో ఉన్న గొడవలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మన చుట్టూనే మన కంటికి కనిపించకుండా ఉండే ఒక చెడు గాలి నుండి బయటపడతాము. దొడ్డుప్పు అంటే మన శని భగవానునికి చాలా ఇష్టం. అదేవిధంగా ఆ రోజు దక్షిణం వైపున ఒక మట్టి ప్రమిదలో దొడ్డుప్పుని పోసి ఆ ప్రమిద పైన ఒక దీపాన్ని వెలిగించండి. ఇక ఇనుప ప్రమిదలో గనక మీరు దీపాన్ని వెలిగిస్తే శనీశ్వరుని యొక్క విశేషమైన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సింహద్వారానికి నేను చెప్పిన వస్తువులను కట్టటం, అలానే దక్షిణం వైపు ఉప్పుని మట్టి ప్రమిదలో పోసి ఇనుప ప్రమిదలో గనక దీపాన్ని వెలిగిస్తే అఖండమైన లక్ష్మీ యోగం కలుగుతుంది. శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. జాతకంలో శని భగవానుని దోషాలు ఏమైనా ఇబ్బంది పెట్టినా వాటి నుండి విముక్తి కూడా కలుగుతుంది. ఇక ఈ విధమైనటువంటి పరిహారాలు pusya pournami రోజున చేస్తే ఖచ్చితంగా మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి, అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి.